WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చేస్తుంది, ఆంగ్ల సంవత్సరము
ఆంగ్ల సంవత్సరము, కొత్త సంవత్సరం అంటే మనకు ఉగాది.
ఉగాది.
సో ఈ ఆంగ్ల సంవత్సరంలో
ఆంగ్ల సంవత్సరంలో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ముందుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఫస్ట్ మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏమన్నా రెమెడీస్ ఏమన్నా చెప్తారా?
తప్పకుండా అమ్మ, ముందుగా ఒక మాట, ముందు మాటలాగా ఒక పుస్తకం చూసే ముందు మనకు ముందు మాట ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసేటువంటి ప్రతి వారికి ముందు మాట. ఇక్కడ ఎప్పుడు ఎవరికి మంచిగా ఉండదు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ నాకు ఏలినాడు శని మేషరాశికి, లేదా పలానా దానికి అష్టమ శని, లేదా పలానా రాశుల వారికి సప్తమ శని అనుకుందాం, అర్ధాష్టమ శని అనుకుందాం. సో ఇంట్లో అందరూ ఆ రాశికి సంబంధించే ఉండరు ఒక ఇంట్లో. కనుక మన యొక్క ఈ భూమండలంలో కేవలం ఒక్క రాశి వారే ఉండరు. కనుక పన్నెండు రాశులకు సంబంధించి ఒక ఇంట్లో ఉంటారు. ఒకరికి బాగుంది అంటే వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు కాలేరు, ఏది కాదు.
అవును
సో ఇప్పుడు ఈ మనకు పన్నెండు రాశుల కల్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఈ సంవత్సరం ఉండబోయేది ఏమిటంటే వృషభం, వృషభ రాశి, తప్పితే కన్యా రాశి. కన్యా రాశికి సప్తమ శని వస్తుంది, బట్ అయినా పర్వాలేదు, గురువు మంచి స్థానంలో ఉంటాడు. మరలా చూసుకున్నట్టయితే ధనస్సు, మళ్ళీ అట్లా అనుకున్న ధనస్సుకు అష్టమ మన అర్ధాష్టమ శని పడుతుంది. సో అంటే చెప్తున్న ఇట్లా ఓవరాల్గా ఇది ఎందుకు చెప్పడం అంటే ఒక మైనస్ వస్తుంది అంటే ఒక ప్లస్ ఏదో ఒకటి అవుతుంది. సో మీకు ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి గ్రహచారము గోచారము అనేటువంటిది ఉంటుంది. మనం చెప్పేది కేవలము గోచార ఫలితాలు. గ్రహచారం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీ గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది కళ్ళు మూసుకొని చెప్పేయవచ్చును. ఆల్రెడీ ఒక లైవ్ కాల్ కూడా మనం మాట్లాడాం.
అవును.
కనుక అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నాకు బాగుంది, అయ్యో వీరికి బాగాలేదు అనే ఆలోచన కాదు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే అందరికీ బాగుంటుంది. కనుక మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. ముందుగా మేషరాశి. మేషరాశి మేషరాశి వారికి మరి రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతిని పురస్కరించుకొని ముందుగా మేషరాశి వారికి సంక్రాంతి శుభాకాంక్షలు. అన్ని రాశుల వారికి, ఒక మేషరాశి అనే కాదు, బట్ అన్ని రాశుల వారికి చెబుదాము. మేషరాశి వారికి సంక్రాంతి ముందు, సంక్రాంతి తర్వాత, అదేవిధంగా నాలుగవ తారీఖు ముందు, నాలుగవ తారీఖు తర్వాత, అంటే ఏప్రిల్ ముందు, ఏప్రిల్ తర్వాత మీ యొక్క లైఫ్ స్టైల్ అనేటువంటిది మొత్తం మారిపోబోతున్నది. సో ఏలినాటి శని మీకు అద్భుతమైనటువంటి రాజభోగాలను ఇవ్వబోతున్నది మేషరాశి వారికి. ఎవరైతే అధర్మంగా ఉంటున్నారో, ఎవరైతే ఇంట్లో ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్ను ప్రేమగా చూసుకుంటలేరో, ఎవరైతే ఒకరికి అన్యాయం చేస్తున్నారో last two three years back, ఇప్పుడు వారికి ఇబ్బంది జరుగుతుంది మేషరాశి వారికి. ఆ అక్షరం కావచ్చును, లా అక్షరం కావచ్చును, ఈ పేర్ల మీద మీ పేర్లు ఉన్నాయా? ఖచ్చితంగా మీకు ఒక మచ్చన లేదా అద్భుతమా ఈ రెండు వేల ఇరవై ఐదులో రాసి పెట్టుకోండి గన్ షాట్. మరి యొక్క పుష్యమాసము పురస్కరించుకొని పుష్యమాసము నుండి మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మొదలు కాబోతూ ఉండేటువంటి సందర్భం. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని మేషరాశి వారికి ఎంతో అద్భుతాలు జరగబోతున్నాయి. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళతాయి. ఉద్యోగంలో అద్భుతమైనటువంటి పదోన్నతి లభించే పరిస్థితి ఉంది. ఉద్యోగంలో ఎవరైతే అసలు ఈ ఉద్యోగం మానేయాలి అనేటువంటి భావనలో ఉన్నారో ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి వారికి ఒక క్లారిటీ అనేటువంటిది మీకు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మూడు నెలల వరకు ఎక్కడా కూడా మనీ ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి. ఎవరు డబ్బు అడిగినా కూడా ఇవ్వకుండా ఉండండి. డబ్బు మీకు కనబడితే ఏదైనా వస్తువు కానీ లేదా బంగారం కానీ కొనుక్కొని పక్కకు పెట్టుకోండి. మనీ ఇస్తే మాత్రము అది ఇప్పుడు ఈ ఏలినాటి శని పీరియడ్లో ఇబ్బంది ఎదురవుతాయి. మన వారెవరు, పరాయి వారెవరు అనేటువంటిది అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. కొన్ని అనివార్య సంఘటనలు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది మేషరాశి వారికి. అండ్ సమాజంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రాబోయే పన్నెండు నెలలు మీకు ఎంతో అద్భుతం జరగబోతూ ఉన్నది. ఇక ఇక్కడ వేరే ఎవరికో ఏదో బాగాలేదు నాది మేషరాశి అనుకుంటే మీ జాతకంలో ఏమైనా దశలు అంతర్దశలు గిట్లా బాగాలేవా చెప్పులు. రావాల్సిన ధనం కావచ్చును, మీ పేరు ప్రఖ్యాతలు కావచ్చును, మీ వ్యాపార అభివృద్ధి కావచ్చును, మెడికల్ రంగంలో ఉండేటువంటి వారికి సూపర్గా ఉండడం కావచ్చును, మెడిసిన్ చదివేటువంటి పిల్లలకు అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కావచ్చును. అసలు రెండు వేల ఇరవై ఐదులో అన్ని రాశుల వారికి చెప్తున్నా, బన్ ఓడలు బండ్లు బండ్లు ఓడలు అయ్యే పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే గురుగ్రహం మారుతుంది, శనిగ్రహం మారుతుంది, రాహుకేతువులు మారుతున్నారు, నాలుగు గ్రహాలు మారుతున్నాయి. ఇక ఇదే జీవితము ఇంతే ఉంటుంది కావచ్చు అని అనుకునేటువంటి వారికి అమ్మో అనే పరిస్థితి ఎదురవుతుంది. కనుక రెండు వేల వివాహం కాని వారికి వివాహం అవ్వడము, సంతానం కాని వారికి సంతానం అవ్వడము, ఇన్ని రోజులు గుట్టు చప్పుడుగా నాలుగు గోడల మధ్యనే గొడవ పడేటువంటి వారు ఇప్పుడు డివోర్స్ దాకా వెళ్ళొచ్చును, డైవర్స్ దాకా. మేషరాశికి సంబంధించినటువంటి పిల్లల వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు ఇబ్బందులు కలగవచ్చు. మేషరాశికి సంబంధించినటువంటి తండ్రి తల్లి ఉంటే వీరి పిల్లలకు ఇబ్బందులు ఎదురై వీరి మనసు బాధపడవచ్చు. ఇక్కడ ఒకటే సింపుల్ వర్డ్ ఒకటి, మానసికంగా బాధ కానీ శారీరకంగా బాధ కానీ ఇవి రెండు మాత్రం ఎదురవుతాయి, ఏదో ఒకటి ఇంతే. కనుక వీరు తప్పకుండా మన ఆధ్వర్యంలో బాగుంది కొందరికి అని చెప్తున్నాను, లేని వారికి ఏలినాటి శని ప్రభావం కనుక ఈ జనవరి నుండి కంప్లీట్ డిసెంబర్ వరకు పన్నెండు హోమాలు ప్రతి నెలలో సంకటహర చతుర్థి రోజు మనము కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే హోమం చేస్తున్నాం. ఏంటిది అది? నవగ్రహాల హోమము, లక్ష్మీ గణపతి హోమము, ఆ దుర్గా హోమము, పంచసూక్తాల హోమాలు వస్తుంది. కనుక ఎక్కడా లేని ఇంత తక్కువ అమౌంట్లో మీకు ఇరవై ఐదు వందలకు హోమం చేస్తున్నాం. ప్రతి నెల పన్నెండు నెలలకు సంబంధించి ఎవరైనా ఒకసారి ఎట్ ఎ టైం పే చేసుకుంటా అన్నా కూడా వారికి తక్కువ కూడా చేసి మనము కూర్చుని పెట్టే ప్రయత్నం చేద్దాం, అంతే.
వాళ్ళ పేరు మీద.
విన్నారా?
ఇది సరిపోద్ది రెమెడీ, ఇంకేం అవసరం లేదు.
ఏదో రెమెడీ అంటే ఇప్పుడు ఇరవై వందలు లేకుండా అయితే ఉండరు. అవి కూడా లేవు అనుకునేటువంటి వారికి శనికి సంబ చెప్పిన కదా, సీనియర్ సిటిజన్స్కు కొంచెం గౌరవ మర్యాదలు ఇస్తూ వారిని కాపాడుకుంటూ ఉండండి, అంతే. మార్గశిర మాసంలో అమావాస్య రోజు మనకు ఎంతో విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూలా నక్షత్రం అమ్మవారి నక్షత్రంతో ఉండడం చేత ఈ అమావాస్య రోజు ఏకాదశ ఏకాదశ వార అమృత ఆ మహాపాశుపతాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ అమృత పాశుపతం వల్ల ఎలాంటి కార్యసిద్ధి అయినా, పితృదోషాలున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి సర్వకార్యసిద్ధి, అదేవిధంగా మనకు సకల సుఖలబ్ధి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అమృత పాశుపతం అంటేనే మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది గుర్తుంచుకొని మీరు ఎవరైనా పూజకు కూర్చునేటువంటి వారు సంప్రదించగలరు.
బాగుంది గురుగారు, నమస్తే.
మహాదేవ.